కాపాడుకుందాం, ఆపేద్దాం, ఆపేద్దాం, నివారిద్దాం, నివారిద్దాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం, నివారిద్దాం, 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 కాపాడుకుందాం, కాపాడుకుందాం. మన గుండె.
A heart beat.
ఆపేద్దాం, ఆపేద్దాం, నివారిద్దాం, నివారిద్దాం, మద్యపానం నివారిద్దాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం, మన గుండె. Don't miss.
A heart beat.
ఆపేద్దాం, ఆపేద్దాం,
మద్యపానం ఆపేద్దాం.
నివారిద్దాం, నివారిద్దాం. ఆపేద్దాం, నివారిద్దాం, నివారిద్దాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం, మన గుండె ఆపేద్దాం, ఆపేద్దాం, నివారిద్దాం, నివారిద్దాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం, మన గుండె. Don't miss.
ఈ రోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మధు హాస్పిటల్ తరపు నుంచి నేను కార్డియాలజిస్ట్ డాక్టర్ విశ్వనాథ్ ని. ఆ, ప్రజలకు గుండెకు సంబంధించిన దానికోసం అవగాహన కోసం భీమా సర్కిల్ వరకు ర్యాలీ తీసాము. ఆ, ప్రజలకు గుండెకు సంబంధించిన అవగాహన చాలా లోపిస్తుంది. దాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం కోసమే ఈ వరల్డ్ హార్ట్ డే. అంటే ప్రతి ఒక్కరూ జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకునే దానికన్నా జబ్బు రాకముందే prevention is better than cure. అందుకోసమే ఈ ర్యాలీ. ఏ- ఈ మోటోనే, వరల్డ్ హార్ట్ డే మోటోనే prevention is better than cure. అంటే జబ్బు రాకముందే రాకుండా ఉండడానికి ఏం చేయాలి అనే దానికి సంబంధించి ఈ వీడియో, ఏ- ఈ ర్యాలీ తీసాం ఈ రోజు ప్రజలకందరికీ అవగాహన కల్పించడం కోసం. మన మధు హాస్పిటల్లో అన్ని రకాల గుండెకి సంబంధించిన సేవలు అందుబాటులో దీనికోసం తీసుకొచ్చాం. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో సేవలు ఉంటాయి కాబట్టి ప్రజలు దీన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం. విశ్వనాథ్, డాక్టర్ విశ్వనాథ్, కార్డియాలజిస్ట్.